నేను మతాన్ని స్థాపించడానికి వచ్చానని ప్రభు చెప్పలా. యేసు ప్రభు నమ్ముకుంటే నువ్వు మతంలోకి వచ్చావనుకుంటే నీ భ్రమ, పిచ్చి భ్రమ అది. మతం అనేది మత్తు మందు లాంటిది అన్నాడు కారల్ మార్క్స్. మతం ఒక మనిషిని పిచ్చోడిగా చేస్తుంది, మతం ఒక మనిషిని మానవత్వం లేకుండా చేస్తుంది, మతం ఒక మనిషిని పిచ్చోడి కింద చేస్తుంది. మతం కోసం చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు ఈ రోజున, మతం అంటే ఏంటో తెలియదు. కులం కోసం చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు ఈ రోజున, కులం అంటే ఏంటో తెలియదు. చెప్పనా? మతం అంటే ఒక ఆలోచన, ఆలోచన. కులం అంటే ఒక వృత్తి ప్రాతిపాదిక మీద ఏర్పాటు చేయబడిందే కులం. కుండ చేసేవాడిని కుమ్మరి అన్నారు, కత్తి చేసేవాడిని కమ్మరోడు అన్నారు, బట్టలు ఉతికేవాడిని మరొకటి అన్నారు. నేనంటాను ఇప్పుడు పనులు పెరిగినాయి, వృత్తులు పెరిగినాయి, వృత్తులు పెరిగినాయి, కులాలు కూడా. కులం అనేది దేవుడు ఏర్పాటు చేయలే, మనిషి ఏర్పాటు చేసుకున్నాడు. ఈ కులంలో, ఈ కుల, ఈ మతంలో, ఈ కులంలో, ఈ రొచ్చులో పడి కొట్టుకుంటున్నాం మనం. దేవుడు అనబడినటువంటి వ్యక్తికి కులం లేదు, దేవుడు అనబడిన వ్యక్తికి మతం లేదు. మరి దేవుడు సృష్టించిన నీకెందుకు మతం, నీకెందుకు కులం? ఈ